మీరందరూ కూడా ఈ ఉదయాన్నే వడ్డీల్య రుణం చెక్కులు అందుకోవడానికి వచ్చారు మరి రెండు నిమిషాలు మాట్లాడిన తర్వాత ఆ వడ్డీల్య రుణం చెక్కులన్నీ కూడా మీకు అందించడం జరుగుతుంది మరి ఈరోజు నిన్న ముఖ్యమంత్రి గారు ఇక్కడ కొడంగల్లో మాట్లాడుతున్నారు ఏమన్నాడంటే చీరలు పంపించిన ఓట్లాన్ని నాకే కుదు అంటే నేనేమంటున్నా అంటే వాస్తవానికి కేసీఆర్ గారు ఉన్నప్పుడు పండుగకు పండుగకు బతుకమ్మకు బతుకమ్మకు చీరలు వచ్చినాయి రెండు పండుగలు వేయి వచ్చింది ఒకటే చీర కాదా రెండు పండుగలకు రావాల్సింది ఒకటే వచ్చింది పోనీ కేసీఆర్ గారు ఉన్నప్పుడేమో పద్దెనిమిది ఏళ్ళు రెండున అమ్మాయి నుంచి అత్తకు వచ్చింది తల్లికి వచ్చింది కోడలికి వచ్చింది కానీ ఇప్పుడు ఏమంటున్నారు ఓన్లీ ఎస్ఎన్సి గ్రూప్ లో ఉన్న వాళ్ళకు మాత్రమే ఇచ్చారు మన తెలంగాణ రాష్ట్రంలో అప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు బతుకమ్మ దసరా పండుగప్పుడు కోటి ముప్పై లక్షల మందికి చిరొచ్చారు ఇప్పుడు ఎస్హెచ్ గ్రూప్ లో ఎందరున్నారు నలభై ఆరు లక్షల మంది మాత్రమే ఉన్నారు అంటే సగం కూడా వస్తలేదు అంతే కదా మీ ఇంట్లో ఇప్పుడు అత్త గ్రూప్ లో లేదని అత్తకు వస్తలేదు బిడ్డ గ్రూప్ లో లేదంటే బిడ్డకు వస్తలేదు ఆనాడు కోటి ముప్పై లక్షల మందికి ఇస్తే ఇవాళ కేవలం నలభై ఆరు లక్షల మందికి మాత్రమే ఇస్తూ ఉన్నారు కోటి అది రెండు పార్టీలు అవన్న రెండు ఇచ్చింది ఒకటే ఇచ్చింది అది కూడా ఒకటే కలరు మళ్ళీ ఇవన్నీ కూడా ఇబ్బందులు ఉన్నాయి మన సిద్దిపేట జిల్లా చూసుకుంటే మన సిద్దిపేట జిల్లాలో మూడు లక్షల ఎనభై మూడు వేల మంది ఆడపిల్లలు పద్ధతి ఏళ్ళు దాటిన వాళ్ళు మూడు లక్షల ఎనభై మూడు వేల మంది ఉంటే ఇచ్చుతున్న మందికి తొమ్మిది వేల మందికి ఇస్తున్నారు సగం మందికి వస్తున్నాయి సగం మందికి వస్తుంది నిజంగా ఉంటే రెండు పాటికలి రెండు బతుకమ్మలు ఇచ్చినా బాగుంది లేదు అందరికి ఇచ్చినా బాగుంది అది కొందరికే ఇచ్చుడు ఒక ఏడాది ఇచ్చి ఒక ఏడాది అయిపోతుంది కదా దానికి నాకు బుద్ధు అని రియాక్ ఇంకా దాన్ని ఏమంటుడు ఏ శారే విజ్ఞాడు చీరించి శారే అయ్యా రేవంత్ రెడ్డి గారు సారే పెట్టుడు అంటే నువ్వు ఇస్తానన్న మహాలక్ష్మి నెలకు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నారు మనకు అయింది రెండు అంటే ఎంత అవుతుంది అరవై వేల రూపాయలు నిజంగా చీరతోని నువ్వు ఇస్తానన్న అరవై వేలు కూడా ఇస్తే అప్పుడు సారే పెట్టినాను అరవై వేలు ఇచ్చినాక సారే పెట్టినట్టు అవుతుంది తప్ప నువ్వు సగం మంది ఆటోలకు ఇచ్చి రెండేళ్ళది ఒకటే ఇచ్చి ఆ ఒకే చీరకు సారీ పెట్టిన అంటే ఇది ఎవరిచెవుల పువ్వు పెట్టుకో అర్థం చేసుకోవాల్సి వస్తుంది అంతేనా కాదు చీరించి దాన్ని సారెంట్ చీరపడి నువ్వు మహాలక్ష్మి పైసలు కూడా ఇస్తే అది సారెట్ అంటే నువ్వు ఒక బాండ్ పేపర్ రాసిచ్చిండ్రు ఇంటింటికి బాండ్ పేపర్ పంచు రాగానే నెలకు ఇరవై ఐదు వందలు ప్రతి మహిళకు ఇస్తామన్నారు మరి ఇరవై నాలుగు నెలలు అంటే అరవై వేల రూపాయలు బాకీ పడ్డట్టే కదా గవి మరి అందరికీ చీరలు ఇవి పోనీ వడ్డీ మీరు ఆలోచించారు వాస్తవానికి మనకు వడ్డీలు ఎండ్రవ ఏం చెప్పారమ్మా బయట చెప్తున్నది ఏమి వాళ్ళకి జరుగుతున్నది ఒకసారి మహిళా లోకం కూడా మన గౌరవ కలెక్టర్ గారు వచ్చి అయితే వడ్డీ లేనడానికి సంబంధించి పాపం కలెక్టర్ గారు పొద్దున్న నుంచి బాగా గజ్వేల్ పోయారు జేడిఆర్ పోయారు రుపాకి మళ్ళీ రుబ్బాకి వెళ్తారు అన్ని ఒకటే రోజు పెట్టింది ఎందుకంటే రేపు ఎలక్షన్ రోడ్డు కేసు వస్తుంది ఇవన్నీ మంచి పొందారు జల్లి రేపు ఎలక్షన్ కదా ఎలక్షన్ సీట్లు వచ్చినాయి వడ్డీ లేని కూడా వచ్చాయి లేకపోతే రేపే నోటిఫికేషన్ సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయో అన్ని చెప్పని చెప్పారు మంచి మండి పాపం తలాడుతావు అది కూడా ఇంకో గబ్బతి మీరు అటెండ్ చేసుకోవాలి సిద్దిపేట పట్టణం ఉంది కదా అక్కడ కూడా మహిళా గ్రూపులు ఉంటారు కదా పట్టణంలో వాళ్ళకి సీరియల్ లేవు వాటి లేని రేపు వాళ్ళకి ఎలక్షన్ లేదు సిద్దిపేట టౌన్ లో ఎలక్షన్ లేదు కనుక వాళ్ళకి సీరియల్ రాలే వాటి లేని రాలేదు ఇప్పుడు రేపు నోటిఫికేషన్ వచ్చి ఎల్లుండి సర్పంచ్ ఎలక్షన్లు తయారైతున్నాయి అంటే మీరు మనకి వచ్చింది ఆరు ఒక్కటి వచ్చింది అది కూడా తెలంగాణకి వచ్చింది అదేరా అర్థమై అర్థం ఎక్కువ ఉంటావు సో ఈ వడ్డీ లేని రుణానికి సంబంధించి కూడా వాస్తవానికి చెప్తున్నది ఏంటంటే మహిళలు తీసుకున్న రుణం మొత్తానికి వడ్డీ లేని రుణం ఇస్తాము అని అన్నారు కానీ ఈరోజు జరుగుతున్నది ఏంటి ఐదు లక్షలకే బంధితం చేశారు అర్థమైంది మీకు అది మా పాయింట్ మీకు అర్థమైందా చెప్పుడు ఏం చెప్తున్నారు లక్ష కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణం ఇస్తున్నాము అంటున్నారు ఈ సంవత్సరం ఇరవై ఐదు వేల కోట్లు అమౌంట్ ఉన్నారు ఇరవై ఐదు వేల కోట్లలో ఇరవై కోట్లు ఏమో లింకేజ్ ఒక కోట్ల నిధి కింద మళ్ళీ సంఘ సభ్యులు తీసుకున్నారు మొత్తం కలిపి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పుగా ఈ సంవత్సరం రాష్ట్రంలో మహిళా సంఘాలు తీసుకున్నారు కానీ వడ్డీలు రుణం ఎంతకు వస్తున్నది కేవలం ఐదు వేల కోట్లకు మాత్రమే వస్తుంది ఇస్తామని చెప్తున్నది లక్ష కోట్ల వడ్డీ లేని రుణం అని చెప్తున్నదేమో ఇరవై ఐదు వేల కోట్ల కానీ ఇస్తున్నది ఐదు వేలకు మాత్రమే అంటే ఇరవై పైసల డబ్బుకు మాత్రమే వడ్డీ లేని రుణం వస్తుంది మిగతా ఎనభై పైసలకు వడ్డీ లేని రుణము రావడం లేదు అవునా కాదు ఇప్పుడు స్త్రీనిధికి వస్తుందా గతంలో బిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు స్త్రీనిధికి కూడా వడ్డీ లేని రుణం అందించే వాళ్ళం ఇప్పుడు ఆ స్త్రీనిధికి వడ్డీ లేని రుణం బంద్ అయిపోయింది చెప్పిందేమో ఎంత లోన్ తీసుకున్నా మీరు గ్రూప్ ఇరవై లక్షలు తీసుకున్నా పదిహేను లక్షలు తీసుకున్నా ఇరవై ఐదు లక్షలు తీసుకున్నా వడ్డీలు రుణం ఇస్తామో అని చెప్పారు కానీ నిజంగా జరుగుతున్నది ఏంటి కేవలం ఐదు లక్షలకు మాత్రమే పరిమితం చేస్తారు అంటే ఇస్తున్నది ఇరవై పైసలు ఇస్తామని చెప్పింది వంద కానీ ఇస్తున్నది ఇరవై పైసలు ఎగబెట్టినది ఎనభై పైసలు నేను ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నా అసెంబ్లీలో కూడా మీ తరఫున మాట్లాడతా మొత్తం డబ్బుకు వడ్డీ లేని రుణం ఇచ్చే మాట ప్రకారంగా ఇవ్వాలి కానీ ఈరోజు కేవలం ఇరవై శాతం మాత్రమే ఇస్తున్నటువంటి పరిస్థితి నిధికి గతంలో ఇచ్చేవాళ్ళు ఇప్పుడు నిధికి ఇవ్వడం లేదు స్త్రీనిధికి కూడా వడ్డీ లేని రుణాన్ని వర్తింపజేయాలని చెప్పి కూడా నేను తప్పకుండా మీ తరఫున మళ్ళీ అసెంబ్లీలో కూడా మాట్లాడతా అని చెప్పి కూడా తెలియజేస్తాను అదే కాకుండా మరి మిగతా విషయాలు అయితే ఉన్నాయి ఏదైతే మహాలక్ష్మి ఇవ్వాలో నెలకు రెండు వేల ఐదు వందలు ఆడపిల్లలకు స్కూటీలు ఇచ్చేది కానీ ఇవన్నీ విషయాలు కూడా తప్పకుండా మేము మీ తరఫున అసెంబ్లీలో ప్రస్తావిస్తాము ఇవి కాకుండా జిల్లా కలెక్టర్ గారు మంచి కలెక్టర్ గారు మనకు పాపం రాత్రి బౌలు కష్టపడుతున్నారు సో హాస్పిటల్ బాగు చేయాలని అంగన్వాడీలు స్కూల్ బాగు చేయాలని పాపం ఒక మహిళగా చక్కగా పనిచేసేటువంటి మంచి కలెక్టర్ కూడా మన జిల్లా అభివృద్ధి కలెక్టర్ గారితో కూడా ఒక ఏంటంటే ప్రభుత్వం ఏం చెప్పిందంటే మహిళా సంఘాలకు బస్సులు ఇప్పిస్తాం ఆర్టీసీ బస్సులు ఇప్పిస్తాం బస్సు మేమే ఇస్తాం ఆర్టీసీకి కిరాక్ పెడతాం మీకు బాగా లాభం ఇస్తుంది పైసలు ఇస్తా వస్తాయి మీకు సంఘాలకు లాభం అవుతుంది అని చెప్పారు కానీ మన సిద్దిపేట జిల్లాలో ఇప్పటి వరకు ఒక్క బస్సు కూడా ఇవ్వలేదు మొత్తం జిల్లాలోనే ఒక్క బస్సు కూడా ఇంతవరకు ఆర్టీసీకి మహిళా సంఘాల తరఫున పెట్టిన పరిస్థితి లేదు సో కరెక్ట్ నా మనవి ఏంటంటే ఒకసారి ప్రభుత్వంతో మాట్లాడి సిద్దిపేట జిల్లాలో కూడా మా మహిళలకు బస్సులు ఇప్పించి ఆర్టీసీకి కిరాయికి పెట్టండి మా సంఘాలకు ఇంకో మాట అన్నారు వెయ్యి మెగావాట్ల సోలార్ పవర్ మహిళా సంఘాలకు ఇస్తాం మహిళల్ని శక్తివంతులు చేస్తాం చేస్తాం వెయ్యి మెగావాట్ల సోలార్ పవర్ ఇస్తామో అని అన్నారు ఈ రాష్ట్రంలో ఇప్పుడు రెండేళ్ళైంది గవర్నమెంట్ వచ్చి ఒక్క మెగావాట్ సోలార్ పవర్ అన్న మహిళా సంఘాలతో ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో ఎక్కడైనా పెట్టిందా ఏ జిల్లాన ఒక్క సోలార్ పవర్ ప్లాంట్ ఎక్కడో ఒక్క టర్న్ వచ్చిందా వెయ్యి సున్నా ఒకటి ఒక్క వచ్చిందా ఒక్క మెగావాట్ ఎక్కడన్నా మన సిరిపేట జిల్లాలో అయితే ఇంతవరకు స్టార్ట్ కాలేదు అయితే నాకైతే తెలుస్తుండే యాడ ఒక మెగావాట్ స్టార్ట్ ఇంతవరకు పనే స్టార్ట్ కాలేదు సో వెయ్యి మెగావాట్లు మీరు ఇస్తామని చెప్పారు ఇంతవరకు రాష్ట్రంలో ఎక్కడ స్టార్ట్ అయినట్టు లేదు మరి చెప్పడమేనా మాటలేనా చేతులు ఉన్నాయా లేవా మరి వెయ్యి మెగావాట్ల సోలార్ పవర్ ప్లాంట్స్ కానీ ఈ ఆర్టీసీ బస్సులు కానీ ఈ జిల్లాలో కూడా అందించాలి మా మహిళలకు రావాలి అని చెప్పి కూడా నేను మీ అందరి పక్షాన ప్రభుత్వాన్ని కోరుకోవాలని మరి అంటే ఓట్ల కొత్తగా అయిపోయింది రైతు మంది ఎప్పుడు పడ్డది మన సర్పంచ్ ఎలక్షన్లు ఎంపీటీస్ వస్తాయని పట్టింది అంతకుముందు ఏం పోయిందా అంతకుముందు రెండు పంటలు పోయింది మొన్న పడ్డది చీరలు ఎప్పుడు వచ్చినాయి ఓట్లకి వచ్చినాయి వంటల రుణం ఎప్పుడు వచ్చింది మరి గట్ల అయిపోయింది ఇప్పుడు ఓట్ల ఓట్లకి అయిపోతుంది మధ్యలో బోనస్ పోయింది యాసంగి పార్టీ సన్న వాటిలోకి బోనస్ పోయింది మధ్యలో రెండు పంటలకు రైతు బంధు పోయింది మళ్ళీ మధ్యలో ఇప్పుడు చిదిపే టౌన్ వాళ్ళు ఆడలు కాదు వాళ్ళు వాళ్ళకి చీరలు లేవు వంటలు రుణం లేదు పాప టౌన్ ఉన్న వాళ్ళు కూడా ఆడలేదు కదా వాళ్ళు కూడా సంఘంలో ఉన్నారు కదా అంటే ఇప్పుడు వాళ్ళకి ఓట్లు లేవు ఇప్పుడు ఆడ సర్పంచ్ కూడా కదా ఇంకా టైం ఉన్నది వాళ్ళ ఇప్పుడు ఆరు నెలలు అందువల్ల అప్పుడు చూసుకోలేదు ఇప్పుడు లేవు వాళ్ళకి పండుగ పండుగ కేసీఆర్ ఇస్తే ఓట్ల కోట్లకు రేవంత్ రెడ్డి రెండవ ఈ విషయాలన్నీ కూడా ఇవాళ మీరు గమనంలోకి తీసుకోవాలి సరే ఏది ఏమైనా ఇవాళ మహిళలకు ఈ వడ్డీ లేని రావడం సంతోషం మరి అది కూడా ఐదు లక్షలకే వస్తుంది ఇరవై పైసలకు వచ్చి ఎనభై పైసలకు రావడం లేదు మొత్తం ఇస్తే ఇచ్చిన మాట ప్రకారంగా మొత్తం ఇస్తే సంతోషం మొత్తం ఇవ్వాలని కూడా నేను మీరు ఇరవై ఐదు వేల కోట్లు ఈ సంవత్సరం వడ్డీ లేని రుణాలు మహిళలు రుణాలు తీసుకున్నారు ఇరవై ఐదు వేల కోట్లు రుణం తీసుకున్నారు కానీ నువ్వు ఐదు వేలకే ఇస్తున్నావు మొత్తం ఇరవై ఐదు వేలకి ఇస్తా అని మీరు ఆ రోజు మాట ఇచ్చారు ఇచ్చిన మాట ప్రకారంగా స్త్రీ నిధిలో తీసుకున్న దానికైనా గ్రూప్ తీసుకున్న ఇరవై లక్షలకు యథావిధిగా మీరు వడ్డీ లేని రుణాన్ని అందించాలని చెప్పి కూడా నేను మహిళలందరి తరఫున రాష్ట్రం అందరి తరఫున కూడా పోతాను మరి ఈ డబ్బులు రావడం చాలా సంతోషం మీకు చెక్కులు కలెక్టర్ గారు మాట్లాడిన తర్వాత అందిస్తాం దయచేసి అందరు కూడా మళ్ళీ మీ సభ్యులకు పంచుకోవాలి కదా మీరు ఆల్రెడీ మీరు కట్టేసి వాటి బ్యాంకుకు బ్యాంకు కడితే ఇప్పుడు మీకు రిటర్న్ రావడం జరుగుతుంది ఇవి మీరు మీ సంఘంలోనైనా పెట్టుకుంటారు లేదా ఆయా మహిళలకు దాన్ని చెల్లించుకోవడం జరుగుతుంది సో ఇది మరి ఎక్కువ టైం తీసుకోకుండా అందరికీ నమస్కారం జయద్రికార్